Hi friends, welcomes you Lucky Chakrika channel. ఈరోజు బిర్యానీ చేద్దాం అనుకున్నాం, అది కూడా మిల్ మేకర్ బిర్యానీ. అది మా అక్క స్టైల్లో ఉంటుంది, చూద్దాం ఎంత ఎలా ఉంటుందో. Let's go. ముందుగా మనం మిల్ మేకర్ నానబెట్టడానికి, I mean అందులో పడేయడానికే, అందులో వేయడానికి ఫస్ట్ వాటర్ బాయిల్ చేయాలి. అందులో అది వేడెక్కిన తర్వాత జస్ట్ అలా మనం మిల్ మేకర్ వేసి వెంటనే తీసేసి నీళ్ళు పిండేసుకోవాలి. లేకపోతే బాగా మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతాయి. సో కొంచెం వేడెక్కిన వెంటనే అందులో అలా వేసిన వెంటనే కొంచెం మెత్తగా అయ్యేలా ఉంచి తీసేయాలి, ఎందుకంటే ఆల్రెడీ వాటర్లో వేస్తాం కాబట్టి మనం జస్ట్ దానికి చూడండి, అవి కొంచెంసేపు అలా నానితే వెంటనే మెత్తగా అయిపోతాయి. మరీ ఎక్కువసేపు మా మరిగిన పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకని కొంచెం కొంత టైం అంతే, బాగా వేడి కాకుండా మామూలుగా ఉండేలా చూసుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద ప్యానం పెట్టుకుని అందులో ఆయిల్, గీ వేసుకోవాలి. ఆ నెయ్యి దొరికిన వాళ్ళు ఎక్కువ వేసుకోవాలి. అంటే మామూలు షాపులో దొరికినవి కాకుండా ఇలా ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే నెయ్యి ఎక్కువ వేసుకోవడం మంచిది ఆయిల్ కంటే. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది బిర్యానీకి ఎప్పుడైనా. మాది ఇంట్లో తయారు చేసిన నెయ్యి కాబట్టి మేము కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటాం, మీరైనా ఎక్కువ వేసుకుంటే మంచిది. అందులో బిర్యానీ సామాన్లు అన్నీ వేసేయడమే. ఈ రోజుల్లో మసాలా తక్కువ తినాలి కాబట్టి కారం, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుని ఈ మసాలా సామాన్లు అన్నీ తక్కువ వేసుకుంటే సరిపోద్ది. మసాలా ఎంత తక్కువ తింటే అంత మంచిది ఈ గరం మసాలా అనేది. ఇప్పుడు అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి. అవి వేగిన తర్వాత నువ్వు మా అక్క నూనె వేయకుండా ముందు వేసేసింది, అందుకని అవి వేగట్లేదు, కంగారు ఉండి. వేగిన తర్వాత ఇప్పుడే నూనె వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయ, మిర్చి. మేము మసాలా తక్కువ వేసాం కాబట్టి మిర్చి ఎక్కువ వేసాం. మిర్చి ఎక్కువ వేసుకుంటే మసాలా తగ్గినా మనకి టేస్ట్ ఏం తేడా అనిపించదు. అందుకని సో మిర్చి ఎక్కువ వేసుకోండి ఎవరైనా సరే. మసాలా ఎక్కువ వేసుకోవడం అంత మంచిది కాదు. ఇవి అవి మా బిర్యానీ సామాన్లు అయితే తక్కువ వేసుకొని అంత ఫ్రై అవ్వాల్సిన లేదు, ఎందుకంటే మాడిపోతాయి. ఇవే గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు వేపుకోవాలి. ఇంగ్రీడియంట్స్ చెప్పలేదు, ఎందుకంటే బిర్యానీకి న్యాచురల్గా ఏం కావాలో మనకు తెలుసు. ప్రాసెస్ అయినా తేడా ఉంటుంది కానీ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఏముంటాయో న్యాచురల్గా అందరికీ తెలుసు. అందుకని ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పలేదు. బిర్యానీలో న్యాచురల్గా ఉంటాయి కదా, అన్నీ మనకు తెలిసినవే ఉంటాయి. సో మేము వేసేటప్పుడే చెప్తాం, నోట్ చేసుకుని అంత అవసరం ఏముండదు. ఓన్లీ బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయ, మిర్చి, మిల్ మేకర్, టమాటా అంతే. మేమైతే ఇవి వేసుకునే వాడాం, ఆయిల్, నెయ్యి అంతే ఇవి వేసుకునే. కానీ ఏంటంటే కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క క్వాంటిటీలో వేస్తారు, ఆ క్వాంటిటీ బట్టి టేస్ట్ కూడా మారుతుంది. మేమైతే చూడండి బిర్యానీ సామాన్లు తక్కువ వేసుకుని మిర్చి ఎక్కువ వేసాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేయడమో దాంట్లో కూడా టేస్ట్ కొంచెం మారుతూ ఉంటాయి. అందుకే ఒక్కొక్కరి చేత్తో అవే ఇంగ్రీడియంట్స్ అయినా ఒక్కొక్కరి చేత్తో ఒక్కొక్కలాగా మనకి టేస్ట్ వస్తాయి. అందుకని మీకు ముందుగా చెప్తున్నాం, బిర్యానీ సామాన్లు తక్కువ వేసుకోండి, మిర్చీలు ఎక్కువ వేసుకోండి. ఇంకా చాలామంది చాలా పెంచుతుంటారు, పుదీనా, కొత్తిమీర, కొరి కరివేపాకు ఇలాంటివన్నీ చే వేస్తారు. కానీ ప్రజెంట్ అయితే మేము అవేం వేయకుండా సింపుల్గా టేస్టీగా తయారు చేద్దామని చెప్పి ఇలా ఫ్రై చేస్తున్నాం.
ఒకదానికి ఒక టేస్ట్ కదా, అవి వేస్తే టేస్ట్ వేరు కదా, ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు.
మనం ఒక్క ఇంగ్రీడియంట్ తేడా కొంచెం ఎక్కువైనా తక్కువైనా టేస్ట్ మారిపోతుంటాయి. అందుకే అవి లేకుండా ఎప్పుడు అవేసే చేస్తాం. ఇప్పుడు ఏమీ లేకుండా పాతకాలం పద్ధతిలో కేవలం మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనుకోవచ్చు, లేని వాళ్ళు అనుకోవచ్చు, ఎవరైనా చేసుకుంటే అప్పట్లో చేసుకునేవాళ్ళు.
బ్యాచిలర్స్ సింపుల్గా.
ఇప్పుడైతే అందరూ జొమాటోలో ఆర్డర్ ఇచ్చుకుంటున్నారు, కానీ మిడిల్లో క్లాస్ ఏం లేదు. అప్పట్లో అయితే మార్వాడీస్ చేసుకునేవారంట, ఇప్పుడు మనం కూడా చేస్తున్నాం కాబట్టి ముస్లిమ్స్ హాల్లో చేసుకునేవారట ఇవి. కానీ ఇప్పుడు మనం అప్పట్లో మనకు వచ్చిన కొత్తలో ఇలాగే చేసుకునేవాళ్ళం. ఇప్పుడైతే బోల్డ్ అని వచ్చేసాయి. కానీ అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకు ఈ బిర్యానీ అనే రెసిపీ వచ్చిన కొత్తలో ఇలాగే చేసుకునేవారు. ఇప్పుడైతే చాలా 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 వెరైటీస్ అన్నీ వేస్ట్ చేస్తున్నారు, రెస్టారెంట్ స్టైల్ అని కదా. మనమైతే ఎప్పుడు చేసేది చూడండి, గోల్డెన్ బ్రౌన్లో వచ్చేసి వచ్చేసాక మనం టొమాటో వేసుకుంటే చిన్ని పీసులు కట్ చేసుకోండి, పెద్దవి అయితే మనకి నోటు తగిలితే చిరాగ్గా ఉంటుంది. అందుకని నేనైతే చిన్న పీసులు కట్ చేశాను. వండి వాళ్ళకంటే కట్ చేసే వాళ్ళకే పెద్ద పని అన్నట్టు వండి క్రెడిట్ మాకు తీసుకుంటే కష్టపడుకోవాల్సింది నేను. కట్ చేసిన వాళ్ళదే పెద్ద పని, కానీ వండిన వాళ్ళు నేనే వండానని బిల్డప్ ఇస్తారు అంతే. కట్ చేసిన వాళ్ళ కష్టం ఎవరికీ తెలియదు. ఎన్ని కన్నీళ్ళు ఖర్చు కట్ చేసానో ఆనియన్స్. టమాటా ఎంత వేపితే అంత వాస స్మెల్ రాకుండా ఉంటుంది, లేకపోతే పచ్చి వాసన వచ్చేస్తుంది టమాటా త్వరగా. అందుకే మేము కొంచెం బాగా వేయించి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ వేసింది కొంచెమే, మరీ అంత తక్కువ స్మెల్ ఉండదు. కలుపుతూ ఉండాలి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే, ఎందుకంటే కారం వేసినా అల్లం వెల్లుల్లి వేసినా త్వరగా అడికట్టేస్తుంది. నేను మిస్ చెప్పను, అందుకే నాకు అన్నీ బాగా తెలుస్తాయి.
వండడం రాదు.
వండను అతను అన్నీ దగ్గరుండి చేయిస్తూ ఉంటాం.
మీ ఇంట్లో బిర్యానీ ఎలా చేసుకుంటున్నారో, మేము ఇందులో ఏమైనా తక్కువ వేస్తే బా ఏ వేస్తే బాగుంటుందో కొంచెం మాకు కూడా చెప్పండి కామెంట్స్లో. మీ అమ్మగారు వాళ్ళు ఇంకా సింపుల్గా చేస్తే ఇంకా సింపుల్గా ఒకసారి చేసి చూపిస్తాం, ఇంకా సింపుల్గా చెప్పండి. ఇప్పుడు మిల్ మేకర్ అనేది చూడ బాగా పిండి అప్పుడు వేయాలి. మా వాటర్ బాగా కట్ చేసేద్దాం, వేసేయడమే అందులో. మీ ఇంట్లో ఎప్పుడైనా చేస్తే వీలైనంత వరకు మసాలా తగ్గించే చేయండి. మాకు మేమే కొంచెం ఎక్కువ వేసామంటే మాకంటే కొంచెం తగ్గించుకోండి. ఎప్పుడు చూడండి అడిగేటస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే త్వరగా అడిగడేస్తుంది, అందుకని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్
లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. అలా వెళ్ళిపోతే
హైగా
మీడియం ఫ్లేమ్లో
వీలైనంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వంటలు రాని వాళ్ళు ఫస్ట్ ఈ బిర్యానీతో స్టార్ట్ చేయండి. మీకు మనీ వేస్ట్ అవ్వకుండా ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళి ధైర్యంగా చేసుకుంటున్నారు మా యూట్యూబ్ ఛానల్స్ వల్లే.
నూనె తక్కువ వేసుకోండి. తర్వాత
రాకపోయినా యూట్యూబ్లో చూసి చేసుకోవచ్చారు.
వేసుకోండి.
సాల్ట్ తక్కువ వేసుకుని వాటర్ అంతా వేసిన తర్వాత మరిగిపోయాక అప్పుడు వేసుకోండి. నేనైతే టేస్ట్ చివర స్టవ్ ఆఫ్ చేసే వరకు టేస్ట్ చూస్తానే ఉంటాను, నా దాకలో సగం అయిపోయే వరకు. కొంచెం వేసి కొంచెం వేసి కొంచెం వేసి
దాన్ని ఒక దాన్ని ఫ్యామిలీ వెళ్ళిపోద్దంట, అలా ఆయన వైజాగ్ వెళ్ళిపోదంట, ఫ్యామిలీ సొంత ఇంటికి వెళ్ళిపోద్దంట, షాప్ దూరం.
కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోండి. వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, కానీ మాకు ఎప్పటి నుంచో అలవాటు కొంచెం పౌడర్ వేయడం, ఆ ఆనవాయితీతో వేసేస్తున్నాం అంతే. మా అమ్మ అలవాటు చేసింది మాకు.
మరి నాకు వాటర్ మెయింటైన్
కారం తక్కువ వేసుకోండి, కారం కూడా తక్కువే తినమంటున్నారు కదా ఇప్పుడు, అందుకే తక్కువ వేసాం.
లేదంటే మేము అమ్మమ్మ వాళ్ళకి ముందే వెళ్ళిపోతే మరి అమ్మగారు నన్ను
మేమైతే ఒక తౌడు వండుతున్నాం.
చేయలేదు కదా అని చెప్పి
ఒక తౌడు ఈ కలాగింతో పోల్చుకున్నాం. తౌడు అంటే మీ మీ కొంచెం తక్కువ చేస్తే నైటే కదా, అందుకని కొంచెం తక్కువ చేసాం.
ఈ నెల సరే అయితే ఉండిపోమని పెదలు వచ్చిందంటే నేను కూడా పొమ్మంటాను.
రైస్కి ఒక బౌల్ రైస్కి
ఉండమన్నా కూడా
టూ బౌల్స్ వాటర్. కొంచెం హెల్త్గా తీసుకుంటే కొంచెం పలుగ్గా వస్తుంది, కొంచెం ఎక్కువ తీసుకుంటే పెద్దవాళ్ళు అటు వాళ్ళు నానబెట్టాం కాబట్టి మేము కరెక్ట్గా తీసుకున్నాం.
నానబెట్టాం కాబట్టి
కొంచెం తక్కువ వేసినా పర్లేదు, లో ఫ్లేమ్లో అయితే ఎలాగైనా ఉడుకుద్ది. కొంచెం ఎక్కువ వేసుకోండి ఒకవేళ తినలేని వాళ్ళు గట్రా వస్తాయి.
అయిపోయింది కదా.
అయిపోయింది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగి అంతవరకు
ఏ పిల్లలు ఎలా రండి.
మరిగేంత వరకు మూత పెట్టుకుని వెయిట్ చేసి అప్పుడు టేస్ట్ చూసి మళ్ళీ సాల్ట్ వేద్దాం. బాయిల్ అయింది అనుకుంటా, ఒకసారి చూద్దాం. ఇలా రావాలి. చూసారా ఎలా మరిగిందో? ఇలా మరిగిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకుంటే మనం సాల్ట్ సరిపోయిందో లేదో, లేకపోతే మళ్ళీ చేసుకో మళ్ళీ సాల్ట్ కొంచెం వేసుకుంటే సరిపోద్ది.
సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలని రెండు మాటలు చెప్పాను.
సాల్ట్ లైట్ తక్కువైంది, కొంచెం వేసాం. మళ్ళీ ఒకసారి టేస్ట్ చూడాలి. పిసర పిసరేస్తుంది మా అక్క. కాలిపోతుంది. ప్రజెంట్ బాగా మరిపోయింది, సాల్ట్ అయితే సరిపోయింది. అప్పుడు బాగా వడకపెట్టేయాలి బియ్యం అయితే మాత్రం, ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువైనా చివిడిపోద్ది. అన్నం ఎక్కువ ఉడికిందంటే ఇంకా బిర్యానీ టేస్ట్ ఎంత బాగున్నా ఇంక తినలేం. బాగా నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత వేయాలి.
ఈ కరెంట్ కుక్కర్ ప్లస్ ఏంటండి, ఎక్కడ కొట్టుకున్నా కాదు. నేను అన్నావు కదా ఇప్పుడే.
వేసాం రైస్. ఇంకా వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేయాలి. కొంచెం రైస్ పైకి వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచి దాని తర్వాత లో ఫ్లేమ్ పెట్టాలి. కొంచెం వాటర్ ఉన్నప్పుడు అప్పుడు మనకే కరెక్ట్గా ఉడుకుద్ది. అంతే, మేము రైస్ అంతా వేసేసాం వేసేసాం వాటర్ రైస్ వేసాం అంతే. ఇంకా హై ఫ్లేమ్లో రైస్ మనకి పైకి కనపడే వరకు ఉంచి కొంచెం వాటర్ ఉండగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోద్ది. మరిగేటప్పుడు ఆయిల్ వేస్తే కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఇంకా బాయిల్ అవుతుంది, అవ్వాక అప్పుడు చూద్దాం ఎలాగా ఉందో. ఇప్పుడు ఇలా బుడగల్లా వచ్చినప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే మనకి మెతుకు అంటుకోకుండా కొంచెం పొడి పొడిగా విడివిడిగా వస్తుందంట. నాకు తెలియదు, ఇప్పుడే తెలిసింది. ట్రై చేద్దాం ఎలా వస్తుందో. ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ అయిపోయినట్టుకుంది. ఇలా వచ్చిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఒకసారి కలుపు, అడిగి నుంచి మధ్యలోంచి కాకుండా ఒక చివరి నుంచి కలుపుకోవాలి. అప్పుడు మెతుకు ఇడిపోకుండా ఉంటుంది. అది లైట్గా వాటర్ చూసారా, ఇప్పుడు స్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు మనం మూత పెట్టుకుంటే అలా ఉంటుంది. చూసారా ఎలా పొడి పొడిగా వచ్చిందా. ఒక్కొక్కరికి తెలియక స్టార్టింగ్లో ఉండే వాళ్ళు కూడా చివిడిపోద్ది. వాళ్ళు వాటర్ వల్లే మనం బిర్యానీ మెతుకు ఉడకడం అలా ఉంటుంది. వాటర్ క్వాంటిటీస్ కరెక్ట్గా చూసి వేసుకోవాలి.
ఆవిడనే ఉడికేస్తుంది కదా తక్కువ.
కాంబినేషన్, దీని కాంబినేషన్ అయితే మేము వేరే కర్రీ వండుకుంటున్నాం, కానీ చెప్పం, చెప్తే బాగోదు, అందుకని మేము చెప్పం.
రైతాకు తినేచ్చు.
ఎందుకంటే ఉత్తి తింటారు, కానీ మేము ఇలా ఈ కర్రీ చేసుకుని తింటే మీరు షాక్ అవుతారు, అందుకని మేము చెప్పం.
రైతాకు
రెడీ అయిపోయింది. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుంటే, ఆయిల్ కాదు నెయ్యి వేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. చూడండి పొడి పొడిగా ఎలా వచ్చింది మన బిర్యానీ రెడీ. ఇలా ఇంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. మిల్ మేకర్ లేకపోయినా బాగానే ఉంటుంది. దీంట్లో కర్రీ కూడా అంత అవసరం లేదు, మనం మామూలుగా తిన్నా కూడా సూపర్ ఉంటుంది. కానీ మేము అలా తినలేము, అందుకని కొంచెం కర్రీ వండుకుంటున్నాం. గార్నిష్ కోవడం కోసం లైట్గా కొత్తిమీర వేసాం, అంతే మన బిర్యానీ రెడీ.
ఆగా అదే బాగుంది.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత టూ మినిట్స్ అలాగా మూత తీయకుండా పెట్టేసి అలా ఉంచుకుని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మీకు ఏమైనా వెరైటీ వెరైటీ బిర్యానీ కావాలంటే మాకు చెప్తే కింద కామెంట్స్లో మేము ఆ విధంగా కూడా ట్రై చేస్తాం. Okay, bye, keep watching. Biryani ready. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా Lucky Chakrika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏమైనా కొత్త వీడియోలు కావాలితే మా కామెంట్ సెక్షన్లో మీరు పోస్ట్ చేస్తే మేము ట్రై చేస్తాం. ఇంకా మేము స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా ఏమైనా చేంజెస్ ఏమైనా కావాలితే మేము మాట్లాడడం కానీ వండడం విధానం కానీ ఏమైనా చేంజెస్ ఏమైనా కావాలితే మాకు పర్సనల్గా తెలిసిన వాళ్ళు పర్సనల్గా చెప్పండి, లేకపోతే కామెంట్స్లో చెప్పినా సరే మేము చేంజ్ చేసుకొని ఉంటాం.
నైట్ కదా వీడియో, నైట్ కదా వీడియో బాగా రాలేదేమో.
నైట్ మోడ్లో తీ నైట్ తీ నైట్ చేసాం కాబట్టి నైట్ తీసాం. వీడియో క్లారిటీగానే ఉందనుకుంటున్నాను. ఒకవేళ క్లారిటీ లేకపోతే ఈసారి డేలో మొత్తం డేలో చేయడానికే ట్రై చేస్తాం. Anyways, bye, good night.